బేహద్ పరం మహాశాంతి. ఈరోజు సాక్షి వేణు లైవ్లో చెప్పినటువంటి వీడియో పరం శాంతి మోటివేషన్ అండ్ మెడిటేషన్ ఛానల్లో పూర్తిగా ఓవర్ థింకింగ్ని ఎలా సమాప్తం చేయాలి అనగా దాని గురించి మనం మనసులో అనేక ఆలోచనలు వస్తాయి, దాన్ని స్టాప్ చేయటానికి టిప్స్ ఈరోజు ఈ టాపిక్లో సాక్షి వేణు డిస్కషన్ చేస్తూ మంచి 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 పాయింట్స్ను చెప్పడానికి మన ముందుకి వచ్చారు. మీరు సదా సంతోషంగా ఆనందంగా పరం శాంతిలో ఉన్నారు అని నేను ఆశిస్తున్నాను అంటూ ఉన్నారు. ఓవర్ థింకింగ్ గురించి మనము ఎక్కువగా ఆలోచించడం అలవాటు చేసుకున్నాం. సైన్స్ ప్రకారం రోజుకు మనిషి 60,000 నుండి 70,000 ఆలోచనలు రోజు చేస్తూ ఉంటాడు. అంటే దాంట్లో 95% ఆలోచనలు వేస్ట్, అప్రయోజనమైనవి. ఇది శాస్త్రీయ పరిశోధనలో కూడా చెప్పబడింది. ఓవర్ థింకింగ్ మన జీవితం మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఓవర్ థింకింగ్ మన జీవితంలో అనేక సమస్యలను కూడా సృష్టిస్తుంది. ఇది మన శారీరక మానసిక ఆరోగ్యాన్ని బలహీనపరుస్తుంది. సంబంధాల్లో సహనము, సౌందర్యము, నమ్మకం అన్ని తగ్గిపోవటానికి ఇది కారణం అవుతూ ఉంది ఓవర్ థింకింగ్ వల్లే. ప్రతి ఒక్క రిలేషన్లో కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోయినాయి. అంటే ఎక్స్పెక్టేషన్ అంటే వాళ్ళ నుండి ఆశించటం, కోరుకోవటం. నెరవేరినప్పుడు మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం దాని గురించి. అందుకే ఆధ్యాత్మిక జ్ఞానంలో చెప్తారు, చింత అనేది చితి లాంటిది అని. చితి మనిషిని శరీరాన్ని దహనం చేస్తే, చింత అనేది నిలువెల్ల ఆత్మను, బుద్ధి, సంస్కారాలను మొత్తాన్ని కథం చేస్తుంది అని. ఊహలు, ఆందోళనలు, మన వైబ్రేషన్స్ మనము ఈ యొక్క జ్ఞానంతో, ఆధ్యాత్మిక జ్ఞానంతో తగ్గించుకోవచ్చు. అంటే ఏదైతే మనల్ని తక్కువ స్థాయిలో లో ఫ్రీక్వెన్సీ ఎనర్జీ తోటి మనల్ని మనం పోల్చుకుంటూ ఉంటాం. అందుకే ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. అసలు ఎప్పటికైనా ఓవర్ థింకింగ్ అనేది ప్రమాదమా? ఎందుకు అంటే దీని యొక్క రియాలిటీని మనం తెలుసుకుందాం. అంటే ఏంటంటే రియాలిటీని తప్పుగా సృష్టిస్తుంది. నిజంగా లేనిది విషయాలను మన మనసు అది ఊహించి తయారు చేస్తూ ఉంటుంది. అందుకనే డిప్రెషను, ఎగ్జైటింగ్కు ఇది ఎర్లీగా సంగం అయిపోతూ ఉంటుంది.
చిన్నపిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళ వరకు కూడా ఇప్పుడు కనిపిస్తుంది అదే. ఉదాహరణకు ఒక తల్లి తన 4-5 ఏళ్ల ఆ ట్విన్స్ గురించి చెప్పింది ఒకసారి. పిల్లలకు కాన్సన్ట్రేషన్ ఉండటం లేదు, చాలా రెస్ట్లెస్గా కనిపిస్తుంది వాళ్ళ జీవితం అని. ఆమెకు హైపర్ టెన్షన్గా ఉంది పిల్లల్ని చూసి. అన్స్టేబుల్ థాట్స్ ప్యాటర్న్ ఉన్నది. ఇది కుటుంబం మొత్తం నెగిటివ్ వైబ్రేషన్లోకి లాక్కొని వెళ్తుంది. ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎనర్జీ ట్రాన్స్ఫరు, మన ఓవర్ థింకింగ్ మూలంగా మనం నెగిటివ్ ఎనర్జీని కుటుంబ సభ్యులకి, మన ఇల్లు మొత్తానికి ఇస్తూనే ఉంటాం. పిల్లలు కూడా ఆ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటారు. అప్పటికిది ఒక చైన్ రియాక్షన్ లాగా ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఓవర్ థింకింగ్ అనేది ఒక అలవాటు లాగా, అంటే ఒక ప్యాటర్న్ లాగా, నాటకం లాగా తయారైపోతుంది ఆటోమేటిక్గా. ఇది ఒక పెద్ద సమస్యే. అసలు ఒక సమస్య వస్తే ఆటోమేటిక్గా మన మనసు ఆలోచించడమే మొదలు పెడుతుంది, దాన్ని ఆపాలనిపించదు. అందుకే ఈ ప్యాటర్న్ను బ్రేక్ చేయటం చాలా ముఖ్యం. దీనికి పరిష్కారం ఏంటి? టిప్స్ చెప్తానన్నాను కదా అని అంటున్నారు సాక్షిబెన్. జీవితంలో ఫుల్ స్టాప్ పెట్టడం నేర్చుకోవాలి. పజ్ కాదు, ఫుల్ స్టాప్. ఎలా? ఒక పుస్తకంలో మనం రాస్తూ ఉన్నప్పుడు ఫుల్ స్టాప్ లేకుండా చదివితే అర్థమవుతుందా? ఏ వాక్యమైనా సరే చదువుకుంటూ చదువుకుంటూ రాసుకుంటూ రాసుకుంటూ పోతే ఏం అర్థమవుతుంది స్టోరీ అయినా ఏదైనా. అదేవిధంగా జీవితంలో కూడా ఫుల్ స్టాప్ అనేది పెట్టకుండా ఉంటే మార్పు ఎట్లాగా ఉంటూ ఉంటుంది. ఎంత వేగంగా స్పీడ్గా నెగిటివ్ ఫ్రీక్వెన్సీలో ప్రతిస్పందించకూడదు మనం. సహనము, పేషెన్స్ అనే గుణం కూడా పెంచుకోవాలి. ధైర్యము ఉండాలి. బాహ్య పరిస్థితులు, మన యొక్క ప్రతిస్పందన, కొన్ని విషయాలు మన చేతిలో లేవు ఏదైనా సరే. ఇప్పుడు భూకంపం, వరదలు, మహామారి, కోవిడ్, ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ మీరు చూస్తూనే ఉన్నారు. ఇవి మన కంట్రోల్లో లేని ప్రకృతి ప్రభావాలు. కానీ మన చేతిలో ఉన్నది ఏంటి? మన ప్రతిస్పందన, రెస్పాన్స్, మన ఆలోచనలు, వైబ్రేషన్స్, మన యొక్క ప్రవర్తన. అందుకే ఇతరులను మార్చటానికి కాకుండా మనల్ని మనం మార్చుకోవాలి. చివరి సిద్ధాంతం మెడిటేషన్కి ముందు ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం రెండే విషయాలు పట్టుకోవాలి. సహనము అంటే పేషెన్సీ, వెంటనే రియాక్షన్ అవ్వకుండా ఆపటం అన్నమాట. ఫుల్ స్టాప్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రతి ఆలోచనకు ఒక పరిస్థితి పెట్టడం, ఒక ఫుల్ స్టాప్ పెట్టడం చాలా అవసరం. ఉదాహరణకు మన పైన ఏదో ఎవరో ఏదో అన్నప్పుడు మనం ఇమీడియట్గా రియాక్షన్ నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే అది ఇంకా సమస్య పెద్దదవుతూ ఉంటుంది. కానీ కొన్ని క్షణాల్లోనే పరిస్థితి మారిపోతూ ఉంటుంది. ఎందుకంటే పరివర్తనాత్మకమైనది ప్రకృతి, పరిస్థితులు, స్థూలము. మనం ఇచ్చినటువంటి నెగిటివ్ స్పందన వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. అందుకని వెంటనే నెగిటివ్ అనేది ఆలోచించకూడదు. దాన్ని మార్చటం చాలా కష్టం అవుతుంది. అందుకే మనకు త్వరగా ప్రతి స్పందించకుండా ఓపికగా ఆలోచించి స్పందించాలి. ఇంతవరకు మనము ఏదైతే ఓవర్ థింకింగ్ అంటే ఏమిటో, ఎందుకు వస్తుందో, దానివల్ల ఏ సమస్యలు వస్తాయో, మరియు మేము దాన్ని ఎలా తగ్గించుకోవాలో అనేది మనం ఇప్పుడు విన్నాము. అయితే మరి మెడిటేషన్ ద్వారా మనకు కూడా ఏదన్నా మరి విషయము అర్థమవుతుందా? మానసిక వ్యాధి ట్రిగ్గర్ అవుతుంది. ఇది డిప్రెషన్ యొక్క ప్రధాన కారణం. ప్రజలు డిప్రెషన్లోకి ఎందుకు వెళ్తారు? ఎందుకంటే జీవితంలో వారు ఆశించిన విజయాలు వారికి దక్కలేదని అనిపిస్తూ ఉంటుంది. అది సంబంధంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, విద్యార్థిగా పరీక్షల్లో పాస్ కాకపోవటం కావచ్చు, లేదా ప్రేమ విఫలము కావచ్చు. వారికి కావాల్సింది దక్కలేదని, తాము అర్హులం కాలేదని అనిపిస్తుంది అంటూ నిరుత్సాహంలోకి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. డిప్రెషన్కు ప్రధాన కారణం ఏంటి? ఆశలు, ఎక్స్పెక్టేషన్స్. దీనివల్లనే మనం అతిగా ఆలోచించటం మొదలు పెడతాం. ఇప్పుడు చూడండి, మనం ధ్యానం చేసామనుకోండి 10 నిమిషాలు, కేవలం మన యొక్క ఆలోచన స్థాయిని మార్చుకోవటానికి ప్రయత్నం చేసామన్నమాట. మనం కేవలం మన ఆలోచన స్థితిని నెగిటివ్ నుండి పాజిటివ్ వైపుకు తీసుకొని వెళ్ళాము అని. అసలు యోగం అంటే ఏంటి? యోగం అంటే వేరే విభిన్నమైన ప్రక్రియ అనుకుంటారు. అందులో మనం పూర్తి వైరాగ్యంతో అన్ని బంధాలను మర్చి పరమాత్మతోటి కనెక్ట్ అవ్వటం. మనం యోగం చేసేటప్పుడు ఇలాగే ఉండాలి. మనం నెగిటివ్ ఆలోచనలను పాజిటివ్గా మార్చడం, దీనివల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకు జీవితంలో పర్ఫెక్ట్గా మన జీవితంలో ఫుల్ స్టాప్ పెట్టడం కూడా చాలా అవసరమవుతుంది. ఫుల్ స్టాప్ ఉదాహరణకు ఆ ఇంగ్లీష్లో చెప్పే మాట ఇది. అంటే ఒక వాక్యం ముగించిన తర్వాత ఫుల్ స్టాప్ పెడతారు, వాక్యం పూర్తయింది అని అర్థం. ఎప్పటికీ ఆ యొక్క వాక్యం రాసుకుంటూ నిరంతరం కొనసాగించకుండా ఫుల్ స్టాప్ పెడతాం. అదేవిధంగా జీవితంలో కూడా మన ఆలోచనకి ఫుల్ స్టాప్ అవసరం. లేని పక్షంలో ఆలోచనలు ఆగవు. ఎక్కువగా ఆలోచించటం వల్ల సమస్యలు, మానసిక స్థితి చెడిపోవటం, చివరికి జీవితం బలహీనమవటం జరుగుతుంది. సమస్య పరిష్కరించే శక్తి తగ్గిపోతుంది. ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే మానసిక స్థితి చెడిపోతే ఉన్న సమస్యల్ని ఏం పరిష్కరిస్తారు? ఎందుకంటే మన దృష్టి కేవలం సమస్యలపైనే ఉంటుంది, పరిష్కారం కనిపించదు. శారీరక ప్రభావం, నిద్ర, ఆరోగ్యం కూడా చెడిపోతుంది. దీనివల్ల మన శక్తులు అన్నీ కూడా కరిగిపోతాయి. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఒక హ్యారీ హుడిని తాళం కథ ఉంది. ఇక్కడ హ్యారీ అనేటువంటి వ్యక్తి ఏ తాళమైనా తెరవగలడు అని చెప్పేవాడు. ఒకసారి అతను జైల్లో పెట్టి తలుపుకు తాళం వేశారు. అతను గంటల తరబడి ప్రయత్నించాడు, కానీ తెరుచుకోలేదు. చివరికి తెలిసిందేంటి, తలుపుకు తాళం వేయలేదు అని. అంత క్రితం ఏం చేశాడు, ఏ తలుపు ఎగడేసిన తాళం తీసుకొని బయటకు వచ్చేవాడు. ఎంత పెద్ద తాళమైనా ఎలాంటి తాళమైనా తీర్చాడు. సరే, ఈయన మైండ్ అట్లా సెట్ అయిపోయిందని ఓ జైల్లో పెట్టి తలుపేశారు, తాళం వేశారు. అతని దగ్గర ఉన్న తాళాలన్నింటినీ కూడా ప్రయత్నం చేశాడు. ఎందుకంటే దానికి తాళం వేసుంది, నేను తాళం తీయగలను, ఎక్స్పర్ట్ని అని తను ఓవర్ థింకింగ్ అన్నమాట, ఓవర్ కాన్ఫిడెన్స్ అనే అనొచ్చు. చాలా ప్రయత్నం చేశాడు, కానీ తెచ్చుకోలేదు. చివరి తలుపుకు తాళం వేయలేదని తెలిసింది. ఇది ఓవర్ థింకింగ్ యొక్క సహజ స్వభావం. మన సమస్య లేని చోట సమస్యలు సృష్టించుకుంటాం. ఓవర్ థింకింగ్ తగ్గించే చిట్కాలు, సమస్యలపై కూడా పరిష్కారం పైన కూడా దృష్టి పెట్టాలి. మా నియంత్రణలో లేని విషయాలపై దురదృష్టవశాత్తు ఆలోచించవద్దు. సరైన వ్యక్తులతోనే మాట్లాడండి. పాజిటివ్ ఎనర్జీ ఉన్న వారితోటే సాంగత్యం చేయండి. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవండి, భగవద్గీత, రామాయణం మొదలైనవి. ఎందుకంటే డిజిటల్ మీడియాలో కూడా పాజిటివ్ కంటెంట్ మాత్రమే వినండి, చూడండి. యోగా, ప్రాణాయామం చెయ్యండి. హ్యాపీ హార్మోన్స్ను పెంచుకుంటే మనం చాలా ఆనందంగా ఉండగలుగుతూ ఉంటాం. లక్ష్యం పట్ల కూడా మనకు లక్ష్యం గురించి అటాచ్మెంటు ఎక్కువ ఉండాలి. లక్ష్యాల పట్ల ఎమోషనల్గా బంధం పెంచుకుంటే అవి జరగనప్పుడు మనసు విఫలతతో నిరుత్సాహంలో పడిపోతాం. అందువల్ల ఎమోషనల్ కాదు, మరి అటాచ్మెంట్ కలిగి ఉండాలి.
పాజిటివ్ సర్కిల్ ప్రాముఖ్యత. ఎవరితో మనం సమయం గడుపుతున్నామో వాళ్ళ ఎనర్జీ మన పైన ప్రబలమైన ప్రభావం చూపుతూ ఉంటుంది. నెగిటివ్ వ్యక్తులతో ఉంటే మన నెగిటివ్ ఆరా పెరిగిపోతూ ఉంటుంది. అందుకే పాజిటివ్ సత్సంగత్యం చాలా ముఖ్యము. ముగింపు సూచనలు, పరిష్కారంపై ఫోకస్ పెట్టండి. ప్రశాంతమైనటువంటి గాలి లోపలికి తీసుకోవటం అనేది ప్రాణాయామం. ఒక చెడు ఆలోచన రాగానే పాజిటివ్ కంటెంట్ వినండి. పాజిటివ్ వ్యక్తులతో కలిసి ఉండండి. సంపూర్ణ ఆరోగ్యం పైన ఆహారపు అలవాట్ల మరియు వ్యాయామము చేయండి. ఇక లాస్ట్ మాటగా ఓవర్ థింకింగ్ తగ్గించాలి అంటే మన ఆలోచన శైలి అంటే థాట్ ప్రాసెస్ను మార్చుకోవాలి. అందరికీ పరం శాంతి మరి కలగాలి అని నేను ఆశిస్తూ ఉన్నాను. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు ఇటువంటి వీడియోలు ఇంకా వినటానికి, ఇంకా ఈ టాపిక్ గురించి సాక్షి వేణు కొన్ని తన అనుభవాలు కూడా చెప్పడం జరిగింది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.